కన్నల్లి గ్రామంలో దుర్గా సమేత అగస్తీశ్వర స్వామి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ దేవాలయం శ్రీ శ్రీ దుర్గా సమేత అగస్తీశ్వర స్వామివారి దేవాలయం పెద్ద కన్నలి గ్రామంలో వెలిసింది. దేవస్థానం పూజారి ప్రసాద్ స్వామి మాట్లాడుతూ స్వామి అమ్మవారి కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివారి అనుగ్రహం చేత అగస్త్యముని ఇక్కడ శివలింగాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. నాటి నుండి నేటి వరకు కూడా ఆ శివలింగాన్ని అగస్తేశ్వర స్వామివారిగా, అమ్మవారిని దుర్గాదేవిగా భక్తులందరూ పూజించి ముక్తిని పొందుతున్నారన్నారు. 2005వ సంవత్సరం నుండి శ్రీకాళహస్తీశ్వర స్వామివారికి అనుబంధ దేవాలయంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అధికారులు, గ్రామస్తులు కలిసి కార్తీక మాసం, మాఘమాసం, మహాశివరాత్రి పర్వదినం 5 రోజులు, విజయదశమి పర్వదినాల్లో, ఆడి కృతిక నక్షత్ర పర్వదినాల్లో కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. అగస్తీశ్వర స్వామివారి కృపతో గ్రామం కూడా దినదిన అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు.
దివ్యరక్షాం ధారయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివం. తత్పురుషాయ విద్మహే మహాదేవ. దివ్యరక్షాం ధారయామి.
ఇప్పుడు కదా ప్రభాకరం దగ్గర ఉంటుంది, మల్లికమ్మ దగ్గర ఉంది, నా నెంబర్ అందరి దగ్గర ఉంది, ఈఆర్ఓ దగ్గర ఉంది, ప్రతాపం దగ్గర ఉంది. ఒక నిమిషం మా.
వారాల పేరు శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశైలారా, మనకు పెద్దగన్నల గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ దుర్గాంబికా సమేత అగస్తీశ్వర స్వామి ఆలయము శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి అనుబంధ ఆలయంగా వెలుగుతోంది. మన పెద్దగన్నల గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ దుర్గాంబికా సమేత అగస్తీశ్వర స్వామి ఇక్కడ స్వామివారి అమ్మవారి కళ్యాణ మహోత్సవ భాగంలో స్వామివారికి అనుగ్రహం చేత ఆ అగస్త్య మహాముని చేత ఇక్కడ శివలింగం స్థాపించబడి నాటి నుండి నేటి వరకు కూడా అగస్తీశ్వర మహాలింగంగా అమ్మవారిని దుర్గాదేవిగా భక్తులందరూ కూడా కొలుచుకుంటున్నారు. 2005వ సంవత్సరంలో జీర్ణోద్ధారణ కుంభాభిషేకం జరిగి తదుపరి శ్రీకాళహస్తి దేవస్థానానికి అనుబంధమై నాటి నుంచి కూడా గ్రామస్తుల యొక్క సహాయ సహకారముల చేత భక్తుల యొక్క అనుగ్రహముల చేత నేటికి ప్రతి మాఘమాసమున శివరాత్రి పర్వదినాలు 5 రోజులు వేడుకగా, అదేవిధంగా నవరాత్రి 10 రోజులు వేడుకగా, తదేవిధంగా సుబ్రహ్మణ్య షష్ఠి అనేది ప్రతి సంవత్సరం చేస్తూ ఆడి కృత్తిక ఇటువంటి విశేష రోజులంతా కూడా స్వామివారి ఆలయంలో విశేషంగా దేవస్థానం వారి ఆధ్వర్యంలో పూజలు జరుగుతూ ఉంటాయి.
అక్క గుళ్ళోకి వచ్చి, అక్క గుళ్ళోకి వచ్చి
అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకుని స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు అనుగ్రహం పొందుతూ నేటికి కూడా అగస్త్య మహాముని యొక్క అనుగ్రహం చేత కృపాకటాక్షాలు పొందుతూ గ్రామం వృద్ధిలోకి వస్తూ భక్తుల యొక్క అనుగ్రహం చేత ఈ ఆలయం వృద్ధిలోకి వచ్చి నేటికి ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత అందరూ కూడా ఆయురారోగ్యాలతో నెలకొల్లున్నారు.
స్వామివారి భక్తురాలు పెద్ద కన్నలి గ్రామస్తులు మల్లికమ్మ మాట్లాడుతూ ఈ గుడి చాలా పురాతనమైనది, చాలా చరిత్ర కలిగి మహిమాన్వితమైన శివలింగమని ఆమె తెలిపారు. ఇక్కడ ఏ కోరికైనా కోరుకుని వెళితే వెంటనే ఆ కోరిక నెరవేరుతుందన్నారు. స్వామివారిని భక్తి ప్రవర్తనతో పూజ చేస్తే ఆయన మంచి ఫలితాలను కూడా ఇస్తారని మేము ప్రత్యక్షంగా అనుభవించామని తెలిపారు.
నా పేరు మల్లిక, మాది పెద్దకన్నలి గ్రామము. పెద్దకన్నల్లో వెలిసి ఉన్నటువంటి దుర్గా సమేత అగస్తేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్. ఎవరు కోరుకున్న కోరికలు అందరికీ నెరవేరుతూ భక్తులు, ఊరి భక్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి దర్శనాలు చేసుకుంటుంటారు. శివరాత్రి, దసరా, సుబ్రహ్మణ్యం స్వామి, ఆడికృత్తిక, వినాయక చవితి అన్ని పండుగలకి చాలా బాగా ఘనంగా జరుపుకుంటాం. శ్రీకాళహస్తి దేవస్థానం తరపు నుంచి మీ గ్రామ ప్రజలు అందరూ కలుసుకొని బాగా చేసుకుంటాం. ఇక్కడ పొద్దున దర్శనం చేసుకుందే మేము ఇంక వేరే పనులు ఉండవు. పొద్దున్నే లేచి వచ్చి స్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే మిగతా కార్యక్రమాలు ఉంటాయి మాకు. అంత పవర్ఫుల్ దేవుడైన కోరికలు జరుగుతున్నాయి కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఇప్పుడు అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు, వాళ్ళు మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, చదువులు చదువుకునే వాళ్ళు అందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు.
ఈ కార్తీక మాసంలో.
పౌర్ణానికి దీపారాధన చేస్తారు. ప్రతిరోజు పొద్దున అభిషేకాలు జరుగుతాయి. సోమవారం రోజు బాగా అభిషేకం రుద్రాభిషేకాలు చేస్తారు. ఇక్కడ స్వామిగారు కూడా బాగా పూజలంతా బాగా చేస్తారు.
ఓం నమ శివాయ. మా అగస్తేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ స్వామి. నిత్యం పూజలు బాగా జరుగుతాయి మా గుళ్ళో. మా స్వామి, ఈ స్వామి గుడికి కూడా ఇప్పుడు ఉండే సుధీర్ రెడ్డి బాగా మా గుడికి అన్నీ సహకరిస్తున్నాడు. మా గుళ్ళో అన్ని ఉత్సవాలు అన్నీ బాగా జరుగుతున్నాయి. ఈ ఆలయం పునరుద్ధరించిన తర్వాత బాగా గుడిలో అన్నీ బాగా జరుగుతున్నాయి. అన్ని ఉత్సవాలు అన్నీ స్వామి నిత్యం పూజలు నిత్యం చేస్తూ ఉంటారు, బాగా జరుగుతున్నాయి. ఈ ఆరోగ్యాలు అన్నీ బాగున్నాయి. స్వామి దర్శనం అయిన తర్వాత అన్ని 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 విధాలా బాగుంది. అన్ని విధాల గుడికి ప్రతాప్ రెడ్డి, సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతాప్ రెడ్డి అన్నీ బాగా చేస్తున్నారు మా గుడికి.